ఈ festive సీజన్‌లో ఇంకా దేవీ నవరాత్రులప్పుడు చాలామంది పూజలు చేస్తాం అమ్మవారికి అని చెప్పేసి ఇంటింటికి తిరిగి డబ్బులు అడుక్కుంటూ ఉంటారు కదా! వాళ్ళ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఒక 2 ఇయర్స్ బ్యాక్ నాకేం జరిగిందో ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. అమ్మ ఎప్పుడు మా వెనకాలే ఉంటుంది, మమ్మల్ని ఎప్పుడూ కాపాడుతూ ఉంటుందని నేను చాలా బిలీవ్ చేస్తాను. చాలా స్ట్రాంగ్‌గా నమ్ముతాను. నిజంగా ఆ అమ్మవారు కనుక లేకపోయింటే, ఆ అమ్మ దయ మాకు లేకపోయింటే ఈరోజు మీ ముందు నేను ఇలా వీడియో తీసేదాన్ని కాదేమో. ఒక 2 ఇయర్స్ బ్యాక్ ఏం జరిగిందంటే, ఒక ఆవిడ మా ఇంటికి వచ్చింది. unknown persons విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు అండ్ అవేర్గా ఉంటారని నేను ఈ వీడియో చేస్తున్నాను. హలో అండి, welcome back to our channel. నా పేరు మాధవి. నేను ఈ వీడియోలో నాకు జరిగిన ఒక ఇన్సిడెంట్స్ని మీతో షేర్ చేయబోతున్నాను. మీరు కూడా unknown persons విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటారని ఈ వీడియో షూట్ చేస్తున్నాను. అసలు ఏం జరిగిందంటే, 2 ఇయర్స్ బ్యాక్ దేవీ నవరాత్రుల టైంలోని, 2 ఇయర్స్ బ్యాక్ అంటే లాస్ట్ ఇయర్ కాకుండా అంతకుముందు ఇయర్లో ఫస్ట్ డే ఆఫ్ నవరాత్రులు అనమాట. నవరాత్రులు స్టార్ట్ అయిన ఫస్ట్ డే రోజు, ఆ రోజు మా ఇంట్లో ఎవరు లేరు అండ్ మా హస్బెండ్ లేరు అండ్ మా అత్తమ్మ కూడా ఇంట్లో ఎవరు లేరు. మా ఇంటికి ఒక ఆవిడ వచ్చిందనమాట. అంటే మాకు మెయిన్ డోర్కి ముందు కొంచెం గేట్ ఉంటుందన్నమాట. ఆ గేట్ని నాక్ చేస్తుంది. సో నేను ఎవరా అని చెప్పేసి నేను బయటికి వెళ్ళాను అనమాట. ఆమె కొంచెం ఎలా ఉందంటే ముఖంకి పసుపు రాసుకొని, కొంచెం పెద్ద బొట్టు పెట్టుకొని అండ్ చేతి నిండా గాజులు ఉన్నాయి. సో ఆమె నాకు ఏం చెప్పిందంటే, మేము ఇలా అమ్మవారికి పూజ చేస్తాము, సమ్మక్క సారక్క ఇంకా బల్కంపేట ఎల్లమ్మ ఉంటుంది కదా, ఆమెకి పూజలు చేస్తాం మేము, కొంచెం ఏదో కొంచెం డబ్బులు ఇవ్వండి అని అడిగింది. సరే అమ్మవారు కదా, అమ్మవారి పేరు చెప్పింది కదా, పూజలు చేస్తా అంటుందని చెప్పేసి నేను ఇంట్లోకి వచ్చి ఒక 100 రూపీస్ ఇచ్చాను. 100 రూపీస్ ఎందుకు ఇచ్చాను అంటే, అమ్మ పేరు చెప్పింది కదా, అమ్మ దయ ఉంటే మనం ఎంతైనా సంపాదించుకుంటాం అండ్ మనం అన్నెసరీ ఎన్నో డబ్బులు ఖర్చు పెడతామన్న థాట్తోని నేను 100 రూపీస్ అయితే ఆమెకి ఇచ్చాను. అసలు ఏం జరిగిందంటే, ఆమెకి నా ముఖంలో ఏం అర్థమైందో, ఇంకా నేను ఎంత ఎడ్డిదానిలాగా కనిపించినా నాకు తెలియదు. ఆ సిచ్యువేషన్లో ఆమె ఏం చేస్తుందంటే సడన్గా నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయడం స్టార్ట్ చేసిందనమాట. ఎట్లా అంటే, మీకు నరదిష్టి ఉంది అండ్ మీరు ఏదనుకున్నా జరగట్లేదు, మీ పైన చాలా కనుంది, మిమ్మల్ని చాలా మాటలు అంటున్నారు, అట్లా ఇట్లా అని చెప్పేసి ఆమె నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయడం స్టార్ట్ చేసిందనమాట. సో నేను కూడా కొంచెం కొంచెం కన్విన్స్ అవుతున్నా. అండ్ నేను అప్పుడు కొంచెం డిప్రెషన్లో కూడా ఉండే, ఎందుకంటే మనకి ఆఫ్టర్ డెలివరీ పోస్ట్ పార్టమ్ తర్వాత కొంచెం డిప్రెషన్ ఉంటుంది కదా, ఆ డిప్రెషన్లో నేను కొంచెం ఉన్నాను, అంత యాక్టివ్గా లేకుండా ఆ టైంలో. సో నేను కూడా మెల్లిమెల్లిగా కొంచెం కొంచెం కన్విన్స్ అవుతున్నాను అనమాట అమ్మ మాటలకి. అయితే ఆమె సడన్గా ఏం చెప్పిందంటే, మేము ఇలా అమ్మవారికి పూజ చేస్తాము, ఒక 2500 ఇవ్వండి నాకు, 2500 ఇవ్వండి, అమ్మవారికి కావాల్సిన వస్తువులన్నీ కొని మీ పేరు పైన పూజ చేస్తామని చెప్పింది. సో నేను అమ్మవారి పేరు మీద పూజ చేస్తా అంటే ఒక 50 రూపాయలు 100 రూపాయల వరకు ఇస్తా, కానీ ఇట్లా థౌజండ్స్ థౌజండ్స్ అంటే నేను కొంచెం ఆలోచిస్తాను అనమాట. సో నేను అప్పుడు చెప్పాను అనమాట, లేదమ్మా మీరు వెళ్ళండి, మా ఇంట్లో ఎవరు లేరు, రేపు రండి, కావాలంటే రేపు రండి, రేపు వచ్చి తీసుకెళ్ళండి, రేపు పూజ చేయించుకుంటాము, మీరు వెళ్ళండి ఇప్పుడు అంటే ఆమె వినట్లేదు అనమాట, కన్విన్స్ కావట్లేదు. అట్లనే గేట్ బయట నిల్చొని ఉంది. అయితే సడన్గా ఏం అడిగిందంటే ఆమె, నాకు కొంచెం బొట్టు పెట్టమ్మా అని అడిగింది. ఏంటి ఈమె ఇట్లా అడుగుతుంది అని నాకు కొంచెం అనిపించింది. నవరాత్రుల టైంలో వచ్చింది కదా, అమ్మవారే వచ్చిందేమో, నా చేతులతో నేను పంపించడం మంచిది కాదు బయటికి అని చెప్పేసి, సరే అమ్మ బొట్టే కదా పెడతా అని చెప్పిన. అయితే మనం ఒక పర్సన్ని బయట ఉండి బొట్టు పెట్టలేం కదా, సరే ఇంట్లోకి రా అమ్మ బొట్టు పెడతా అని చెప్తే ఆమె ఇంట్లోకి వచ్చిందనమాట. బొట్టు పెడితే కూర్చుంది అట్లనే, నాకేం అర్థం కాలే, కూర్చుంది. అయితే ఆమె నన్ను కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తుంది అనమాట. ఇట్లా ఒక 2500 ఇయ్యి నాకు, నేను పూజ చేస్తాను, అమ్మవారికి కావాల్సినటువంటి బట్టలు ఇంకా కొన్ని థింగ్స్ కొంటా అవి, సో వాటిని పెట్టి మీకు పూజ చేపిస్తాను మీ పేరు మీద, మీకు మంచి జరుగుతుంది, మీకు అప్పటి నుంచి ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు, మీరు మంచిగా హ్యాపీగా ఉంటారు అండ్ మీరు ఏదనుకున్నా అవుతుంది అని చెప్పి నాకు కన్విన్స్ చేయడం స్టార్ట్ చేసింది అనమాట ఆమె. నేను వినలేదన్నమాట. లేదమ్మా నువ్వు వెళ్ళు అని చెప్పినా కూడా ఆమె అస్సలు వినట్లేదు. లిటరల్లీ మా బాబు నా ఒళ్ళో ఉన్నాడు, వాడికి అప్పుడు 1 ఇయర్. మా బాబుని నేను ఇట్లా కూర్చోబెట్టుకొని ఆమె ఇట్లా ఎదురుగా కూర్చుంది, నా పక్కన ఇట్లా కూర్చుంది. నన్ను కన్విన్స్ చేయడానికి చాలా ట్రై చేస్తుంది. లోపల నాకు కొంచెం భయం స్టార్ట్ అయింది, ఏంది ఈమె వింటలేదు అని. ఆమె ఎంత స్ట్రాంగ్గా చెప్తుందంటే, లేదమ్మా నేను చెప్పిన అనమాట, అమ్మ నా దగ్గర ఎట్లాంటి డబ్బులు లేవు, మీరు వచ్చి ఇంటికి వచ్చినందుకు ఎంతో కొంత నా దగ్గర ఉంది మీకు ఇచ్చిన, మీరు వెళ్ళండి అంటే ఆమె వెళ్తలే, అసలు వింటలేదు. అయితే నేను ఆమె ఏం చెప్తుందంటే నాకు కన్విన్స్ చేస్తుంది అనమాట, నువ్వు అత్యవసరం కోసం నీకు కొన్ని సేవింగ్స్ ఉంటాయి కదా, అవి నువ్వు దాచిపెట్టుకొని ఉంటావు, అవి తీసుకొచ్చి ఇయ్యి నాకు, నేను పూజ చేస్తా అని చెప్తుంది. అయితే నాకు ఇట్లా ఏమంటుందంటే, నాకు అమ్మ చెప్తుంది నీ దగ్గర ఉన్నాయి డబ్బులు, నాతో అబద్ధం చెప్తున్నావు అట్లా అని చెప్పేసి ఆమె నాకు చెప్తుంది. అయితే నాకు కొంచెం లోపల భయం స్టార్ట్ అయింది. ఒకవేళ నేను ఇప్పుడు ఆమెని గట్టిగా ఏమైనా అంటే మమ్మల్ని ఏమైనా చేస్తుందేమో అన్న భయం స్టార్ట్ అయింది. అండ్ నేను లేదు అని చెప్పినా ఆమె వెళ్తలేదు. నిజంగా లిటరల్లీ ఆ అమ్మనే, ఆ దుర్గామాతనే ఆ రోజు మమ్మల్ని కాపాడిందని నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను. నేను ఏం అనలేదు, జస్ట్ రిక్వెస్టింగ్ వేలో అమ్మ మీరు వెళ్ళండి, ఇప్పుడు వెళ్ళండి, కావాలంటే రేపు రండి, లేకపోతే సాయంత్రం రండి, మా ఇంట్లో మా అత్తమ్మ వస్తుంది, మా హస్బెండ్ కూడా ఉంటారు, మీరు అప్పుడు వచ్చి ఏం పూజలు చేస్తారో అప్పుడు రండి, వాళ్ళు చెప్తే వాళ్ళు వింటారు, వాళ్ళు డబ్బులు ఇస్తారు, అప్పుడు పూజ చేయించుకుంటామని చెప్పిన. అయితే వినట్లేదు. నేను ప్లీజ్గా అమ్మ ఇట్లనే అడిగిన, అమ్మ ప్లీజ్ వెళ్ళండి అమ్మ, వెళ్ళండి మీరు, ఒకవేళ నేను కొంచెం గట్టిగా మాట్లాడినా అనుకో ఆమె ఏమైనా చేస్తుందేమో అన్న భయం నాకు లోపల స్టార్ట్ అయిపోయింది, ఈమె ఏదో మోసం చేయడానికి వచ్చింది అని స్టార్ట్ అయిపోయింది. సో నేను కొంచెం రిక్వెస్టింగ్ అని, అమ్మ మీరు వెళ్ళండి తర్వాత రండి అని చెప్పాను. నిజంగా ఆ అమ్మనే ఆమెను పంపించిందేమో కానీ నేను చెప్తే వెళ్ళిపోయింది, ఇంకా బయటకు వెళ్ళిపోయింది. కానీ నాకు లోపల భయం స్టార్ట్ అయిందనమాట. ఇట్లా షివరింగ్ అయిపోతున్నా. ఇప్పుడు మీతో షేర్ చేస్తుంటే కూడా నాకు అది ఇన్సిడెంట్ ఇంకా గుర్తొస్తుంది. సో నేను మా హస్బెండ్కి వెంటనే కాల్ చేసిన, ఒకసారి ఇంటికి రా అని చెప్తే ఆయన వచ్చిర్రనమాట.
వస్తే ఇట్లా జరిగిందని చెప్తే లిటరల్లీ అయినా నన్ను సీరియస్‌గా తిట్టిందనమాట. నీకేమైనా బ్రెయిన్ ఉందా? అసలు నీకు దమాక్ పని చేస్తుందా? పిల్లగాని దగ్గరనే కూర్చోబెట్టుకొని ఎవరినో ఒక ఆమెని ఇంట్లో ఎట్లా కూర్చోబెడతావు నువ్వు? అసలు మిమ్మల్ని ఏమైనా చేస్తే ఆమె నీకేమైనా చేసి వాడిని ఎత్తుకపోతే, తన్విష్ని ఎత్తుకపోతే, అండ్ అట్లా కాకుండా ఆమెకి ఇంట్లో మిమ్మల్ని ఏమైనా చేసి ఇంట్లో ఉన్న వస్తువులైనా తీసుకుపోతే ఏం చేస్తుండే? ఆ మాత్రం నువ్వు ఆలోచించవా? ఒకవేళ ఎవరన్నా అట్లా వస్తే నేనేమైనా భయపెడుతున్నట్టు అనిపిస్తే నాకు వెంటనే ఒక కాల్ చేయాలని తెలియదా నీకు అసలని మా హస్బెండ్ చాలా సీరియస్ అయ్యాడు. నిజమే కదా! ఒకవేళ ఆ రోజు నిజంగా అమ్మవారి దయ మా మీద ఉండబట్టే ఆమె ఏం చేయకుండా ఏమనకుండా వెళ్ళిపోయింది. అదే ఒకవేళ ఏమైనా అయింటే అసలు ఊహించుకోవడానికి ఎంత భయంగా ఉంటుంది కదా! అట్లాంటి వాళ్ళకి ఇంట్లో ఉన్న డబ్బులు కాకుండా, మనం కాకుండా మన ఒంటి పైన ఉన్న గోల్డే వాళ్ళకి ఎనఫ్ కదా! వాళ్ళకి సరిపోతుంది కదా! సో చాలా జాగ్రత్తగా ఉండండి. ఆ రోజు ఆ అమ్మవారి దయ మా మీద ఉండబట్టే ఆమె అలా కామ్‌గా ఏం డిస్టర్బెన్స్ చేయకుండా, ఎలాంటి ఇష్యూ క్రియేట్ చేయకుండా నార్మల్‌గా వెళ్ళిపోయింది. సో ఆమె వెళ్ళిపోయిన తర్వాత మా హస్బెండ్ కింద సీసీ కెమెరాస్ ఉంటాయి కదా! ఆ కెమెరాస్‌లో చెక్ చేస్తే తెలిసిందేంటంటే ఆమె పక్క గల్లీలో నుంచి మా గల్లీకి, మా ఇంటికి అడుక్కోవడానికి వచ్చిందని అర్థమైంది. సో అప్పటి నుంచి నేను చాలా జాగ్రత్తగా ఉంటాను. ఎవరైనా ఇలా unknown persons ఎవరైనా వస్తే మ్యాక్సిమం నేను గేట్ బయట ఉంచే మాట్లాడతాను. డైరెక్ట్‌గా గేట్ తీసి లోపలికైతే అస్సలు రానివ్వను. ఈ టైంలో, ఈ నవరాత్రుల టైంలో, ఇంకా ఫెస్టివ్ సీజన్స్‌లో చాలామంది తిరుగుతూ ఉంటారు. ఎస్పెషల్లీ ఊర్లలో చెప్పనవసరం లేదు. కోయోళ్ళమని, వాళ్ళమని, మేము మీకు ఈ మందు పెడతాం, ఆ మందు పెడతామని చాలామంది తిరుగుతుంటారు. వాళ్ళు మనకి ఏదో వాళ్ళకి ఏదో తెలుసని కాదు, వాళ్ళకి తెలిసింది ఏదో 2-3 ఇన్సిడెంట్స్ చెప్పేస్తారు. దానికి మనం కనెక్ట్ అయిపోయి వాళ్ళకి ఏదో తెలుసు మన గురించి అని చెప్పేసి మనం ఇన్ఫ్లుయెన్స్ అయిపోతాం కదా, ఇన్ఫ్లుయెన్స్ అయిపోతాం. సో వాళ్ళు చాలా వరకు మోసం చేయడానికి, మనల్ని మోసం చేయడానికి ఉంటారు కాబట్టి హానెస్ట్గా ఎవ్వరు ఉండరు. సో అట్లాంటి వాళ్ళ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి అండ్ బీ కేర్ఫుల్. ఎవరిని తొందరగా ట్రస్ట్ చేయకండి. అన్ని రోజులు మనమే ఉండవు కదా. అదే మన టైం బాగోలేనప్పుడు తాడు కూడా పామే కరుస్తుంది అనే సామెత ఉంటుంది కదా. ఎవరికి తెలుసు, మన టైం బాగాలేదనుకోండి, ఏదో ఇన్సిడెంట్ జరిగితే లాస్ అయ్యేది మనమే కదా. సో జాగ్రత్తగా ఉండండి. Be careful. పర్సన్స్ని వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.